అయ్యో ఏమైంది? ఎలా
తునకా కోసం వచ్చిన.
తునుకా కోసమా? నేను ఏదో పూలు వచ్చిందో పూలు వచ్చిందో పాము వచ్చిందో నేను ఊరికి వచ్చిన పిసాను చెప్పవానే. అయ్యో ఏమొస్తుందో? తునకాకు కోసం వచ్చినవా నువ్వు? ఏ పాము వస్తుందో పూలు వస్తుందో ఏమొస్తుందో దెబ్బ తగిలి ముందు చెప్పొద్దానే నువ్వు. మళ్ళీ ఏమొచ్చిందో గడుగుతున్నావు. దెబ్బ తాకింది. ఇవెందుకు తెంపుతున్నావే?
ఈ తునకా తెలుసా?
గిన్నె ఓ పిసదానా, ఇది తునకాకు కాదు, ఇది మొర్రాకే. తునకాకి ఇవ్వరు దాకా నువ్వు తెంపలేవా? గివే ఇవ్వ తునకాకు. అది మొర్రాకు, మొర్రి పా.
ఆ.
అది గిరి తునకాకు, గిరి తునకాకు.
ఇంకా ఏది? అబ్బా,
మళ్ళీ ఏమొచ్చిందో?
నెమ్లిక దొరికింది.
లాస్య అను నన్ను, లాస్య అను నన్ను ఇంకోసారి భయపట్టించావు అనుకో, నేను నీతో షికారికి రాను, ఏం రాను పో. ఊరికే భయపట్టిస్తున్నావు, నేను రాను ఇంకోసారి నీతో షికారికి.
అబ్బా, ఇది నెమిలికలారా?
అది నెమలిక నానే, ఈ పుస్తకాలలో అలా పెట్టుకుంటే మస్తు చదువత్తది.
అవునా?
మనం కొంచెం పోంగా, నేను ఆ బోనును కొడలు తెస్తా పట్టుకో.
సరే సరే.
నువ్వు ఊకే
ఆ గాన్న బండలు పా తెస్తుంది.
దీన్నే పెట్టి లాస్ట్ మనం ఈయనే పెడదాం, మళ్ళీ రేపు పొద్దున్న వచ్చి తీసుకొని పోదాం, సరేనా?
సరే.
ఇవే మాది బండలు అంటే నీకు తెలుసు కదా.
పొక్కలలో పెట్ట అంటే నా పొక్కలలో బాగు.
అవి గానే కుందేలు ఉన్నాయి, నేను ఆడ పెట్టేస్తా, నువ్వు ఇటు రాకు, సౌండ్ అవుతుంది మళ్ళా. నేను ఆడ పెట్టేస్తా, నువ్వు రాకు ఇటు.
అన్నయ్య అంతసేపు నువ్వు వెనకాల ఫోన్ పెట్టా, అంతసేపు నేను అంతసేపు నేను
వెనకాల గాయ కుందేలు గట్టి గొర్రెకి పోగాని గట్టి గొర్రెకు. ఇదే పొక్కల వంటది, ఇక రాత్రి వెళ్తుంది. ఇక ఇది పొక్కల వంటది. ఇక నేను మమ్మీకి తునకా తెంపబోతాను, ఇక పొద్దుగడి వరకు వెళ్తుంది. ఇక లాస్య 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 తునకాకి ఎక్కడికి వెళ్ళవే
అన్న, నేను ఈయన ఉన్నా.
చెప్పరా, నేను ఈయన ఉన్నాని. మేము పోతున్నాం అద్దా.
అనుకుంటున్నా.